Hi friends, ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అభిమానంతో నేను ఈ పెన్సిల్ ఆర్ట్ వేస్తున్నాను భయ్య. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ తల్లులందరికీ తల్లికి వందనం పథకాన్ని రిలీజ్ చేశారు. అది ఎంత పేద విద్యార్థులకి చాలా ఎంత ఉపయోగం పడుతుందంటే దాంట్లో మేము కూడా ఒక భాగమే. మాకు కూడా, మా పాపకు కూడా తల్లికి వందనం వర్తించింది. ఆ అమౌంట్ కూడా మాకు కూడా వస్తుంది. ఆ అభిమానంతోనే ఈ ఆర్టు నేను చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతగా నేను వేసిన ఫ్రెండ్స్. ఈ ఆర్ట్ మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారు అంత విజను మీ అందరికీ తెలుసు. నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు ఆయన గురించి. ఆయన గురించి మాట్లాడే అంత అర్హత కానీ ఇది కానీ మనకి లేవు. ఎందుకంటే మనం అదంతే, మనం ఏదో కూలి పనులు చేసుకొని బతికేటోళ్ళము. ఆయన కోసం మనం ఏం ఆలోచిస్తే ఏదో మనకు తెలిసిన విద్యతో అలాగా నెట్టుకొస్తున్నాము. నేను కూడా పెద్దగా ఏం చదువుకోలేదు, ఆయన గురించి మాట్లాడడానికి ఏం లేదు. కానీ మా నాన్న మేమందరం అయితే మాత్రం తెలుగుదేశం అభిమానులమే మేమందరము. అందుకే ఈ ఆర్టు అభిమానంతో వేసిన ఫ్రెండ్స్. ఈ ఆర్టు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినా నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చేస్తే నాకు కొంచెం బూస్ట్ పెరుగుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.